హాయ్ అండి, welcome back to my channel Divyatho అంత ఈజీ కాదు. పండగ వచ్చేసింది, ఇంటికి ఏ స్వీట్స్ తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారా? అలా అయితే ఈ వీడియో చూసేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు వీడియోలో అయితే నేను బూందీ మిఠాయి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒక కేజీ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. కేజీ శనగపిండికి పావు కేజీ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేసినట్టయితే బూందీ అనేది గట్టిగా వస్తుందండి. 1 కిలో శనగపిండికి 250 గ్రామ్స్ వరకు బియ్య పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఈ మెజర్మెంట్స్ చూసుకుని చేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ వేసేటప్పుడు చూసుకుని వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ అయ్యాయని అంటే కనుక బూందీ అనేది రౌండ్గా రాదు, నొక్కడిపోతుంది అనమాట. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక పిండి లూజ్ అయినట్టు అనిపిస్తే, బూందీ సరిగ్గా రానట్టు అనిపిస్తే కనుక కొంచెం శనగపిండిని అలానే కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకోండి. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అలా అని థిక్గా ఉండకూడదు, అలా అని పలుచగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం బూందీ అనేది వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా బూందీ వేసుకునేది, ఇలాంటిది ఒకటి ఉండాలన్నమాట. అప్పుడు మనకి బూందీ వేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇలాంటిది తీసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న ఏదైతే బ్యాటర్ ఉందో ఆ బ్యాటర్ని దానిలో యాడ్ చేసినట్టయితే బూందీ అనేది దానంతట అదే కిందన చుక్క చుక్కలా రాలుతుందండి. చూస్తున్నారు కదా పూస ఏ విధంగా రౌండ్గా వచ్చిందో. ఈ విధంగా వస్తేనే మిఠాయి అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేయడం వల్ల దానిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ కిందకు వచ్చేస్తుంది అనమాట. మరి ఒక్కసారి ఈ ప్రాసెస్లోనే వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంటే మనకి బూందీ అనేది కింద రాలుతుంది. దీన్ని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేస్తే కొంచెము పైన వచ్చే బబుల్స్ తగ్గిన తర్వాతన ఆ గరిటె తీసుకుని కిందికి పైకి అంటూ ఉంటే అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. బూందీ అనేది చూస్తున్నారు కదా, ఇట్లాగా రౌండ్గా రానట్టయితే కొంచెం వాటర్ లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది నానే కొద్దీ బూందీ అనేది రౌండ్నెస్ తగ్గిపోతుందండి. కాబట్టి వేసుకున్న ప్రతిసారి సట్రాన్ని నీట్గా తడి చేసుకుంటూ వేసుకుంటే కనుక మనకి వస్తుందన్నమాట. ఈ 1 కిలో తీసుకున్న పిండికి చూస్తున్నారు కదా, 2 కిలోస్ వరకు, ఒక 3-4 కిలోస్ వరకు వచ్చినట్టుంది బూందీ అనేది. ఇప్పుడు మనము మిఠాయి కోసం పాకాన్ని పట్టుకుందామండి. ఈ రెసిపీ అంతా ఈ పాకంలోనే ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ 1 కిలో వరకు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం అనేది మంచి బెల్లం అయితేనే మిఠాయి అనేది సరిగ్గా వస్తుంది. ఈ రెసిపీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కుందు బెల్లము, కొంచెం గట్టిగా ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. 1 కిలో బెల్లానికి కొంచెం వాటర్ని మాత్రమే యాడ్ చేసుకున్నాను. వాటర్ ఎక్కువ వేసినట్టయితే పాకం రావడానికి చాలా టైం పడుతుందండి. చూస్తున్నారు కదా, బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా గరిటె పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడిగట్టేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, బెల్లం అనేది ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయిందండి. ఈ విధంగా దగ్గర అయ్యే కొద్దీ బెల్లం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనము పాకం చెక్ చేసుకుందాము. పాకం అనేది సరిగ్గా రానట్టయితే మనకి మిఠాయి అనేది సరిగ్గా రాదండి. పాకం రాలేదు, ఇంకొంచెం సేపు ఉంచితే కనుక పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మరొకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఈ విధంగా ఉండాలండి, రౌండ్గా ఒక బాల్ లాగా వచ్చేయాలన్నమాట. చూస్తారు కదా వీడియోలో ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్స్ట్రాగా ఉంచినట్టయితే పాకం అనేది ముదురు పాకం వచ్చేసి మనకి లడ్డు అనేది సరిగ్గా రాదు. నేను ఇక్కడ 1 కిలో బెల్లానికి నేను వచ్చేసి 1 కిలో బూందీ తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము పట్టుకున్న ఏదైతే పాకం ఉంటుందో ఈ బూందీలో మిక్స్ చేసుకుని అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కనుక మనము ఇత్తడి పళ్ళెంలో చేస్తే అంటుకోదండి. పాకం త్వరగా వచ్చేయడంతో నేను ఇక్కడ స్టీల్ పళ్ళెంలోనే చేస్తున్నాను. మీరైతే ఇత్తడి పళ్ళెంలో చేస్తే కనుక మనకి కిందన అంటుకోకుండా వచ్చేస్తుంది ఈజీగా. చూస్తున్నారు కదా, కలుపుతుంటే ఏ విధంగా తీగ తీగల్లో వస్తుందో. ఈ విధంగా వస్తేనే మనకి రెసిపీ అనేది, అంటే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా వస్తేనే బూందీ మిఠాయి అనేది సరిగ్గా వస్తుందండి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఎక్కడైనా సరే బూందీ ఉన్నట్టయితే అది విడిపోతుంది, ఉండ అవ్వకుండా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వెంటనే చేసేసుకోవాలండి. పాకం అనేది ఆరిపోయినట్టయితే మనకి మిఠాయి అనేది రాదు. నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒకటి వేసుకుని మనం చేసుకున్న మిఠాయిలన్నీ ఒక దుక్కున పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మిఠాయి అనేది ఆరుతుంది. ఆరి పాకము ఆరి మిఠాయి దగ్గర అవుతుంది అనమాట, విడిపోకుండా ఉంటుంది.
ఈ విధంగా మనము మిఠాయి చేస్తున్నప్పుడు ఈ బూందీ అనేది కిందికి పైకి అంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పాకం అనేది ఆరిపోదు. పైన పాకం ఆరిపోయి కింద అలా ఉండిపోతుందండి. మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్నట్టయితే ఆరిపోకుండా ఉంటుంది మనకి. మొత్తం అన్నీ ఈ విధంగానే చుట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఈ మిఠాయి చేయడం. పాకం కరెక్ట్గా చేయడం వచ్చిందంటే కనుక ఈ రెసిపీని చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేసేస్తారు. bellam mithai అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే కనుక ఎక్కువ మంది ఉండాలండి మిఠాయి చేయడానికి, ఎందుకంటే ఇది త్వరగా ఆరిపోతుంది. ఆరిపోయినట్టయితే కనుక మిఠాయి అవ్వదన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అన్నిటినీ చేసుకోవాలి. మిఠాయి చేసిన వెంటనే కొంతసేపు అలా వదిలేయాలండి. ఇలా వదిలేస్తే ఏంటంటే దానికి అదే సెట్ అవుతుందన్నమాట. మనం వేసిన పాకం అనేది ఆరి మిఠాయి అనేది కొంచెం గట్టిపడుతుంది. చూస్తున్నారు కదండి, ఇవి చూడ్డానికి అచ్చం మరమరాలు ఉండలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయన్నమాట. పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఈ వీటి టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ కేజీ క్వాంటిటీలో మాత్రమే చూపిస్తున్నానండి. ఒకవేళ ఎక్కువ చేస్తున్నాం అనుకుంటే కనుక కేజీ పొట్టు కానీ లేకపోతే 2 కేజీల వరకు కానీ పట్టండి. ఎక్కువ పట్టేసినట్టయితే కనుక మిఠాయి చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు ఈ విధంగా కేజీ కేజీ పాకం పట్టుకుని చేసుకోండి. సో ఇంతే అండి, bellam mithai చేయడం చాలా ఈజీ. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. See you my next video. Until then, bye bye.